కర్మన్ ఘాట్ కొత్తకాపు యాదవరెడ్డి గార్డెన్స్ నందు LBనగర్ శాసనసభ్యులు దేవిరెడ్డి సుధీర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో మల్కాజ్గిరి భారాస పార్టీ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుధీర్ రెడ్డి మాట్లాడుతూ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి రాగిడి లక్ష్మారెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. అనంతరం అభ్యర్థి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ మాజీ సీఎం కేసీఆర్, కేటీఆర్ వల్లనే తెలంగాణ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందింది అని, రాబోయే రోజుల్లో భారాస పార్టీ తప్పకుండా పుంజుకుంటుంది అని తెలిపారు. కావున వచ్చే ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేయాలని తెలిపారు.
అన్ని రాష్ట్రాల వారు మరి హైదరాబాద్ ను ఎంచుకుంటున్నారు అంటే ఆ ఘనత కేటీఆర్ గారు. అలాగే కేటీఆర్ గారు ప్రపంచ దేశాలు చూసి, ప్రపంచ దేశంలో తిరిగి మరి హైదరాబాద్ ఎట్లుంటే బాగుంటుంది అని పెద్ద డ్రీమ్ తోటి మరి మన నగరాన్ని గ్రేటర్ హైదరాబాద్ ఇంత మంచిగా తీర్చిదిద్దారంటే ఈ నగరానికి మరి సుధీరన్న ఎప్పుడే కానీ ప్రజలకు ఏ అవసరాలున్నా, ప్రజలకు ఏ కష్టాలున్నా కూడా మరి సుధీరన్న ముందంజలో అందరికీ తెలిసిన విషయమే ఇది. అలాగే చెప్పుకుంటూ పోతే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన దేశంలోనే ఏ రాష్ట్రం డెవలప్ అయిందని చెప్పి పబ్బం గడుపుకుంటున్నారు. మరి కరెంట్ అనేది ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో ఎవరికి అర్థం కాని పరిస్థితిలో ఉన్నది. మరి నీళ్లు కూడా ఎప్పుడు వస్తాయో, ఎప్పుడు నీళ్లు కంప్లీట్గా ఎండిపోతాయో అనే పరిస్థితిలో ఉంది. కాబట్టి మిత్రులారా, ప్రతి ఒక్కరికి కరెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే మరి వాటర్ కూడా చాలా ఇంపార్టెంట్.